మొదటి ఆదివారము పద్య స్తంభము ఇదిగో మనం ఎరుశ్లేమునకు వెళ్ళుచున్నాము మార్కు అధ్యాయం ముప్పై రెండు నుంచి ముప్పై నాలుగో వచ్చినాడు ప్రార్థన తండ్రి మా నిమిత్తమై వధింపబడిన తండ్రి నీకు నమస్కారములు మా కొరకు వేలాడిన నీ రూపమున చూచి మా పాపవు బ్రతుకు చాలించుకుని కృప దయచేయము నేటి దిన శిలువ ధ్యానమును మా అంతరంగములకు మార్పు కలిగించినట్లుగా దయచేయమని నామమును అడుగుచున్నాము ఆమె ఏసు ప్రభు పలుమారులు ఎరుషల్యమునకు వెళ్ళుచున్నారు వెళ్ళినప్పుడెల్లా ఏదో ఒక గొప్ప కార్యము చేయుచుండెను ఎరుశల్యము గొప్ప రాజులు ఏలిన పట్టణము మన ప్రభువు తెచ్చిన గొప్ప రక్షణ కార్యము అక్కడనే జరిగినది నదరేతుల నుండి ఏ మంచి రాదన్నారు కానీ మన ప్రభువు పుణ్యపురుషుడు కనుక ఆయన అచ్చటనే పెరిగినాడు యోర్ధాన నదిలో మన ప్రభువు బాతీస్ పొందినారు ఎరుషలేములో మన ప్రభువు అనేక పుణ్యకార్యములు చేసినారు మొదటిసారి ఎరుసలేమునకు యేసును తీసుకుని వెళ్ళినప్పుడు సుమియోను మరి అమ్మతో చెప్పినది నీ కడుపులో నుండి కడ్గమ్మ దూసుకొని పోవును సుమియోను యేసు ప్రభువును చూచిన తర్వాత తన బ్రతుకు చాలించుకున్నాడు మనము మన ప్రభువుని మొదటిసారి చూచి మన పాప బ్రతుకు చాలించుకున్నామా యేసు ప్రభు ఎక్కడుండవలనో అనగా ఎచ్చట అవసరమో అచ్చటన్నారు దేవుని కుమారుడు దేవుని ఆలయంలోనే ఉంటాడు యేసు ప్రభు కొరడాతో దేవాలయంలోని వర్తకం అంతటిని పారదోలెను మనము మన బిడ్డలందరినీ ఎంత ప్రేమించినను వారిలో తప్పు కనబడగా వారిపైని బెత్తము వాడుదును ఈ శిలువ ధ్యాన కాలంలో మన పైరూపములు కాదు హృదయమును మార్చుకునే వాళ్ళను ప్రభునందు మనము విశ్వాసం ఉంచినట్లయితే మనము మన చిక్కులలో నుండి శ్రమలలో నుండి తిరిగి లేదు మహిమను పొందుతుము ఆయన మహిమ ఎదుట ఈ లోకపు బ్రతుకు ఒక నిమిషము కూడా సరిపోదు అని భక్తులైన వారు అనిరి ఈ లోకపు బ్రతుకు నీడవలేగతించిపోను గొంగలి పురుగు సీతకొక చిలుకగా మారుట గొంగలి పురుగు మనలోని చెత్తా చెదరము అనగా పాత జీవితమునకు అనగా ఇహలోక జీవితముతో సమానము సీతకోక చిలుక పరలోక జీవితమునకు అనగా మహిమ జీవితమునకు సాదృశ్యముగా ఉన్నది శిలువ వేయబడుట ద్వారా మనకు రక్షణ వచ్చినది శిలువ అనగా కొరత లేక పద్య స్తంభము క్రిస్మస్ క్రీస్తు జన్మదినము మంచి శుక్రవారము క్రీస్తు చనిపోయి రక్షణ ఇచ్చిన దినము మంచి దినము మహాదినము ఈస్టర్ క్రీస్తు మరణము నుండి లేచిన దినము సంఘ స్థాపన దినము పరిశుద్ధాత్మ కుమ్మరించబడిన దినము శిలువ నిమిత్తము అనేకులు సిగ్గుపడుచున్నారు అయితే సిలువ వల్లనే రక్షణ వచ్చినది గనుక శిలువను గుర్చి సిగ్గుపడకూడదు శిలువ అనగా కొయ్య అవిశ్వాసులకు ఇది వెర్రితనముగా కనబడును కానీ విశ్వాసులకు ఇది తాలపు చెవి మోక్షంలో చేరుటకు ఇది తాలపు చెవి అని చెప్పవచ్చును దినమును గుర్చి చేదస్తమో విడిచిపెట్టవలను బైబిల్లోనే లేదని చేదస్తంభు విడిచిపెట్టవలను యేసు ప్రభువును అంగీకరించిన వారు ఆయనను దేవుడన్నారు యూదులను కుట్ర చేసిన సంగమున వచ్చును ఈ దినములలో అనేకులు కుట్రదారులై బయలుదేరి వారి విషయమై క్షమించి ప్రార్థనలు చేయవలెను సొంత శిష్యుడే ఆయనను అప్పగించినాడు స్వామి ద్రోహి అయినాడు ఈనాడు అనేకులు పేరుకు క్రైస్తవులు చేతిలో బైబిల్ కానీ క్రియలు సాతాను క్రియలు వీరే స్వామి ద్రోహులు దేవుడు మనలను జ్ఞానవంతులను చేస్తే మనము ఆ జ్ఞానముగా చేస్తున్నాం దేవుడు మనలను పరిశుద్ధులనుగా చేస్తున్నాడు మనం ఆ పరిశుద్ధత చేస్తున్నాము దేవుడు శక్తిమంతులను చేస్తే మనము నిస్సత్వం కలిగించున్నాము దేవుడు మనల్ని స్వతంత్రులుగా చేసినాడు మనము బానిసులవుతున్నాము దేవుడు మనకు క్రీస్తు శిలువ మీద చనిపోవట ద్వారా రక్షణ ఇచ్చి ఉన్నాడు ఈ మంచి శుక్రవారము మన బ్రతుకులో చాలా సంతోషించి చూడవలను నాకు విమోచనము దొరికింది అని ఆనందించవలెను క్రొవ్విన దూడలు గంతు వే గంతులు వేసినట్లు స్తోత్రములు చేయవలను అట్లే శిలువలు అని విమోచన అందుకొని ఆయనను స్తుతించు ధన్యత ప్రభు మీకు గాక